అందరికి నమస్కారం. నేను మీ suresh sharma, suresh sharma temple vlog. చూస్తున్నారు కదా, ఈరోజు కాశీబుగ్గ దేవాలయంలో అయితే రుద్రాభిషేకం జరిగింది. 15వ తారీఖు 9వ నెల 2025 సోమవారం కాశీబుగ్గ దేవాలయంలో, కిషన్ బాగ్ అత్తాపూర్ దేవాలయంలో రుద్రాభిషేకం జరిగింది. ఓం నమ శివాయ. అందరూ కూడా స్వామివారిని దర్శించుకోండి.
దేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యాతన్మనే చ నమో కృషాయ చ వృష్టాయ చ నమో గల్భాయ నమః సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమయాయ చ సేనాయ చ సురదాయ చ సూరాయ చ బిందతే చ నమో భ్రమణే చ దోక్షాయ చ మేఘ్యాయ చ ద్రాయ చ నమః.
పంచామృతాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, తర్వాత గోడంబి, ద్రాక్ష, తర్వాత జ్యూసులు, 5 రకాల జ్యూసులు, ఇట్లా అన్నిటితో కలిపి స్వామివారికి సోమవారం సోమవారం మధ్యాహ్నము అలాగే రాత్రి సమయాలలో ఇట్లా రుద్రాభిషేకాలు కార్యక్రమాలు అయితే జరుగుతుంటవి. తప్పకుండా ఆలయం దర్శించండి. స్వామివారి యొక్క కృపా కటాక్షములకు పాత్రలు కావాల్సిందిగా మనవి.
ప్రాణశ్చ మే పానః చ మే ధ్యానశ్చ మే సచ్చ మే చిత్తం చ మ ఆధీతం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే ధత్యచ్చ మే బలం చ మే ఓజశ్చ మే ఆయుష్చ మే
ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.